సంహారం చేశాడు కాబట్టి ఇవాళ త్రిపుర పూర్ణిమ అని భావిస్తారు. అదే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి వైష్ణవ సంప్రదాయంలో కనుక చూస్తే బృందావనంలో ఇవాళ ప్రత్యేకమైనటువంటి పండుగ జరుపుకుంటారు. ఏమిటి అంటే ఇవాళ మహారాస జరుగుతుంది, రాస పూర్ణిమ అని పిలుస్తారు. అంటే పరమేశ్వరుడైనటువంటి కృష్ణుడు రాధాదేవితోటి గోపికలతోటి రాసక్రీడలు చేసినటువంటి ఒక అద్భుతమైన కార్తీక మాసంలో స్వామికి సంబంధించినటువంటి మూడు రూపాలు ప్రధానంగా చెప్పుకుంటాం. ఒకటి త్రిపురాసురులను సంహరించినటువంటి పరమేశ్వరుడు. అది కాక కార్తీక బహుళ అష్టమి నాడు పరమేశ్వరుడి తీవ్ర స్వరూపమైనటువంటి రుద్రుడిలో నుండి ఆవిర్భవించినటువంటి కాలభైరవుడు అవతరించినటువంటి రోజు. అది కాక ఇవాళ స్వామి వరకు అవతారం తీసుకున్నాడు పరమేశ్వరుడు. మామూలుగా పరమేశ్వరుడు మనం అర్ధనారీశ్వర రూపంలో చూస్తాం. సగం శివుడు సగం అమ్మవారు, శివశక్తి స్వరూపంగా చూస్తారు. అలా కాకుండా స్వామి పరిపూర్ణమైనటువంటి స్త్రీ రూపాన్ని ధరించినటువంటి రోజు ఈ కార్తీక పూర్ణిమ. బృందావన సంప్రదాయంలో ఇందుకు సంబంధించినటువంటి సంఘటన మనకు చెప్తారు. బృందావనంలో ఆసురి అనేటువంటి ఒక మహర్షి ఉండేటువంటి వాడు. ఆయన ప్రతిరోజు కూడా కృష్ణుడి గురించి జపం చేసి ధ్యానంలో కృష్ణుని దర్శిస్తూ ఉండేటువంటి వాడు. ఒకరోజు కార్తీక పూర్ణిమ నాడు ఆయన కృష్ణుడు దర్శనం కోసం ప్రయత్నిస్తే ఎంత ప్రయత్నించినా స్వామి కనిపించాడు. ఆయన తపశ్శక్తితో ముల్లోకాలు చుట్టాడు, ఎక్కడా కనిపించలేదు స్వామి. అప్పుడు ఆయన కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని అడిగాడు, పరమశివ, పరమేశ్వరుడైనటువంటి నీవు నాకు ఇప్పుడు దారి చూపాలి. కృష్ణుడిని చూడకుండా ఒక్క రోజు కూడా నేను ఇప్పటి వరకు ఉండలేదు, కానీ ఇవాళ నాకు కృష్ణుడు ఇప్పటి వరకు కనిపించలేదు. నువ్వు నాకు సహాయం చెయ్యి, కృష్ణ దర్శనం కలిగేటట్లుగా చెయ్యి అని ప్రార్థిస్తే, సరే పద, నాకు కూడా కృష్ణుని చూడాలని ఉంది, మేమిద్దరం ఒకటే కదా, ఆ రూపాన్ని కూడా నీకు దర్శనం అయ్యేటట్లుగా చేస్తాను అని తీసుకొని వెళ్ళాడు. ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు అని అంటే బృందావనంలో పరమేశ్వరుడైనటువంటి కృష్ణుడు రాధాదేవి అలాగే గోపికలతోటి ద ఆయన రాసక్రీడ ఆడటం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి అని చెప్పి చెప్పారు. అదే సమయంలో అక్కడ మరొక సంఘటన జరిగింది. నారదుడు వచ్చాడు కృష్ణ దర్శనానికి. నారదుడు వచ్చి స్వామికి నమస్కారం చేసుకుని వెళ్తూ, పరమేశ్వరుడైనటువంటి కృష్ణుడి స్వామి, ఈ రోజు నువ్వు చేసేటువంటి మహారాస విశేషాలను దర్శించుకునేటట్లుగా నాకు వరం ఇవ్వు, నాకే కాదు దేవతలందరికీ కూడా వరం ఇవ్వు అని కోరాడు. కారణం ఏమిటి అని అంటే ఆ మహారాస జరిగేటువంటి సమయంలో కృష్ణుడు ఒక్కడే పురుషుడుగా ఉంటాడు, గోపికలు రాధాదేవి మిగిలిన వాళ్ళందరూ కూడా స్త్రీమూర్తులుగా ఉంటారు. అలాగే అని వరమిచ్చాడు కృష్ణుడు. నారదుడు దేవతలందరికీ ఈ విషయం చెప్తే అందరు దివ్య రథాల మీద కోలాహలంగా వచ్చి ఆకాశంలో అంతా కొలువుదీరున్నారు. ఇంతలో మన్మధుడు వచ్చాడు. ఏమిటి నారద, దేవతలందరికీ నువ్వు ఎక్కడికో ఆహ్వానిస్తున్నావుట, నాకు చెప్పలేదు అని అంటే, కృష్ణుడి రాసక్రీడ జరుగుతూ ఉన్నది, భక్తితో కనుక పూజిస్తే పరమేశ్వరుడు భక్తులను ఎలా అనుగ్రహిస్తారో, జీవుడు ఈశ్వరుడు ఒకే రూపంగా ఎలా మారుతారో చూపించేటువంటి మహారాస దర్శనం కోసం అందరం ఎదురు చూస్తున్నాము అన్నాడు. అంటే మన్మధుడు అన్నాడు, స్త్రీ పురుషులు కదా, నువ్వు జీవేశ్వరుల కలయిక అంటావేమిటి, అక్కడ కామం ఉండదా? పరమేశ్వరుడు అయినటువంటి కృష్ణుడు సమ్మోహనాకారుడు, ఆయన చూస్తే పురుషులకు కూడా ఆకర్షణ కలుగుతుంది, స్త్రీలకు గోపికలకు కలగదా అంటే కలగదు. చూడు అన్నాడు, నేను మన్మధుణ్ణి, లలితాదేవి నాకు వరమిచ్చింది, ఎవరికి మీదైనా సరే నా పుష్పబాణాలు కనుక ప్రయోగిస్తే వాళ్ళలో ఖచ్చితంగా ఇటువంటి కామశక్తి ప్రేరణ కలుగుతుంది అని అన్నాడు. ప్రయత్నించు అని అన్నాడు. కృష్ణుడికి ఈ విషయం తెలిసింది. ఆయన రాధాదేవితో చెప్పాడు, రాధా, గోపికలు ఉన్నాం, నువ్వున్నావు, నేనున్నాను, మనిద్దరికైతే ఎటువంటి వాసన కానీ మన్మధుడి శక్తి కానీ మన మీద పనిచేయదు, మరి మిగిలిన గోపికల పరిస్థితి ఏమిటి అని అంటే వాళ్ళ మీద కూడా పనిచేయకుండా నేను చూస్తాను. ఏం చూస్తావు, ఎలా చూస్తావు అంటే మన్మధుడికి ఎందుకు అంత అహంకారం తన శక్తి మీద? లలితాదేవి అతనికి వరం ఇచ్చింది, లలితాదేవి అతన్ని బతికించింది, కాబట్టి ఆ లలితాదేవినే నేను ఇక్కడికి పిలుస్తాను అని ఆరా ఆమె నది రాధాదేవి. రాధాదేవి పిలుపుతో లలితాదేవి అక్కడికి వచ్చింది. ఇది ఇలా ఉండగా రాస మొదలైంది. మన్మధుడు ఆయన బాణాలు ప్రయోగించడం కోసం ఆయన సంసిద్ధమయ్యాడు. ఆసరి మహర్షితో పాటు శివుడు కూడా ఆ రాస దగ్గరకు వచ్చి, ఇదిగో కృష్ణుడు ఇక్కడ ఉన్నాడు అని అంటే అక్కడికి లోపలికి వెళ్ళనివ్వలేదు, శివుణ్ణి వెళ్ళనివ్వలేదు. గోపికలు అడ్డుకున్నారు. ఇదేమిటి, నేను పరమేశ్వరుణ్ణి, లయకారకుణ్ణి, త్రిమూర్తులలో ఒకడిని, నన్ను వెళ్ళనివ్వరేమిటి మీరు అని అంటే, ఇక్కడ కృష్ణుడు ఒక్కడే పురుషుడు, మీకు స్థానం లేదు, మరి ఎలా? మీరు కూడా స్త్రీలుగా మారి రండి, మీరు కూడా గోపికలుగా మారి రండి, అప్పుడు మీకు ప్రవేశం ఉంటుంది ఇక్కడ అంటే అప్పుడు ఆసరి మహర్షి అలాగే పరమేశ్వరుడు అయినటువంటి శివుడు ఇద్దరు గోపికలుగా మారారు. మారి రాసమండలంలో ప్రవేశించారు. రాస మహారాస ప్రారంభమైంది. వాళ్ళు కూడా తమను తాము గోపికలుగా భావించుకొని కృష్ణుడు చేసేటువంటి ఆ నాట్యాన్ని అలాగే రాసలీలను గమనిస్తూ ఉన్నారు. మన్మధుడు బాగానే వచ్చాడు. పాప మన్మధుడికి ఒకసారి పరమేశ్వరుడి చేతిలో ఓడిపోయాడు. శివుడి మీద బాణం వేస్తే మూడవ కంటితో భస్మం చేసి, అయినా కూడా తన శక్తి మీద నమ్మకంతో అక్కడికి వచ్చాడు. వచ్చి బాణాలు వేయటం మొదలు పెట్టాడు. పుష్ప బాణాలు వేయటం మొదలు పెడితే మోహనుడు అన్నాడు. సరే, రాస పూర్తయిన తర్వాత శివుడు గోపి స్వరూపంతో కృష్ణుడి దగ్గరకు వచ్చన్నాడు, స్వామి.